వైఎస్సార్సీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి సత్తెనపల్లి నియోజకవర్గం రెంట్లపల్లె చేరుకున్నారు. రెంట్లపల్లెలో కూటమి నేతలు, పోలీసుల వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న రెంట్లపల్లె ఉప సర్పంచ్ కొరకుంట నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయితే వైఎస్ జగన్ రెంట్లపల్లె పర్యటన వేళ కూటమి ప్రభుత్వం అడుగడుగునా అడ్డంకుల్ని సృష్టించింది. పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకుంది. బారికేడ్లు, చెక్ పోస్టులతో వైఎస్ జగన్ అభిమానుల్ని, వైఎస్సార్సీపీ శ్రేణుల్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. కానీ వైఎస్ జగన్పై తమకు ఉన్న అభిమానం చెక్కు చెదరలేదని అభిమానులు, శ్రేణులు నిరూపించారు. తమ అభిమాన నాయకుడు రెంట్లపల్లెకు వస్తున్నారనే సమాచారంతో సత్తెనపల్లితో పాటు ఇతర నియోజకవర్గాల నుంచి వైఎస్సార్సీపీ అభిమానులు, పార్టీ శ్రేణులు రెంట్లపల్లె వైపు కదిలారు. జనప్రపంచంలా తరలివచ్చారు. వెల్లువలా వచ్చిన ప్రజలతో సత్తెనపల్లి నియోజకవర్గం జనసంద్రంలా మారింది. ప్రభుత్వ ఆకాంక్షలు సైతం వైఎస్ జగన్పై ప్రజలు చూపిస్తున్న అభిమానాన్ని అడ్డుకోలేకపోయాయి. ఈ క్రమంలో వైఎస్ జగన్ రెంట్లపల్లె పర్యటనపై అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్న కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి ఆర్కే రోజా ఎక్స్ వేదికగా స్పందించారు. వైఎస్ జగన్ మోహన్రెడ్డిని నివారించాలని నిలువరించాలని అడ్డు అనుకున్నారు. అభిమానులను ఆపాలని చూశారు. అడ్డుకట్ట వేయాలని ప్రయత్నించారు యత్నించారు. షరతులు విధించారు. ఆకాంక్షలు పెట్టారు. బెదిరింపులకు దిగారు. నోటీసులు ఇచ్చారు. బారికేడ్లు ఏర్పాటు చేశారు. కానీ వైఎస్ జగన్ అభిమాన సునామీని మాత్రం అడ్డుకోలేకపోయారు. అభిమాన తరంగాలను ఆపలేకపోయారు. రోడ్లు వేశారా మాకేం, పోలీసులు అడ్డుపడతారా మాకేం, మా గుండెల్లో జగన్ జగన్ అంటూ ధ్వని మారుతుంది. మా నరాల్లో ప్రవహించే రక్తం జననేతను ఒక్కసారి చూడాలనే తపనతో ఉప్పొంగుతుంది. అందుకే పొలాల గట్లే రోడ్లయ్యాయి. పొలాల బాటలే ఎర్ర తివాచీలయ్యాయి. ముళ్ల దారులే హైవేలయ్యాయి. అభిమానులు పోటెత్తారు. తగ్గేదేలే అంటూ జగన్ను ఒక్క చూపైనా చూడాలన్న ఆశతో ఇలా బయలుదేరారు.